హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి ఒక స్వీట్ చేస్తున్నానండి. బెల్లంతో రవ్వ లడ్డుని చేసి చూపిస్తున్నానండి. ముందుగా మనం ఒకటి బాండి పెట్టుకున్నామండి. స్టవ్ వెలిగించుకొని జీడిపప్పు అందు వేయించి పెట్టుకోవడానికి, డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి నెయ్యి తీసుకుందామండి. 2 టేబుల్ స్పూన్లమైన నెయ్యి తీసుకున్నాను. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామండి. జీడిపప్పు నేను బాదం పప్పును సన్నగా కొంచెం రోట్లో వేసి అట్లా చిన్న చిన్న ముక్కలుగా కొట్టి పెట్టుకున్నానండి. కొంచెం కిస్మిస్ దీన్ని వేయించుకుందామండి. ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందామండి. చూడండి, ఒక కప్పులోకి తీసి పెట్టుకున్నాను. బొంబాయి రవ్వ వేయించుకుందాము. సూజీ రవ్వ అంటారు కదా, ఉప్మా రవ్వ, అది వేయించుకుందాము. మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్లమైన నెయ్యి వేసుకొని నేను ఈ గిన్నె నిండా తీసుకుంటున్నానండి రవ్వ. ఇది హాఫ్ కిలో దాకా ఉంది. ఈ రవ్వను బాగా వేయించుకోవాలండి. మంచి స్మెల్ వచ్చేంత వరకు పచ్చివాసన పోయి బాగా వేయించుకుందాము. మంటను మీడియంలో పెట్టుకొని వేయించుకోండి, హైలో పెట్టుకోకుండా. కొంచెం నెయ్యి వేసుకుంటానండి, ఇంకా కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇది బాగా పొడి పొడి అయ్యేంత వరకు, కొంచెం కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోండి. చూడండి, రవ్వ బాగా వేగింది. ఇప్పుడు పచ్చి కొబ్బరి వేసుకుందాము. కొంచెం తక్కువ ఉందండి, ఒక గిన్నె నిండా తీసుకున్నా కదా రవ్వ, మనం ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చండి. పచ్చి కొబ్బరిని కూడా లైట్గా కొంచెము పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. ఎక్కువసేపు వేయించుకోకుండా, మరి కలర్ చేంజ్ అయ్యేంత వరకు లేకుండా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇది మాడిపోకుండా వేయించుకోవాలండి, లేకుంటే స్మెల్ వచ్చేస్తుంది మళ్ళీ. సరిపోతుందండి. ఇప్పుడు మనం దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాము. స్టవ్ ఆపుకొని గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఈ గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకుందాము. మళ్ళీ మనం స్టవ్ మీద పెట్టుకొని బెల్లం తీసుకొని కరగబెట్టుకుందామండి. చూడండి, బెల్లము కొంచెం సగం కంటే కొంచెం ఎక్కువ ఉంటుందండి, అంతే తీసుకుంటున్నాను. ఎందుకంటే మనం పచ్చి కొబ్బరి తీసుకున్నాం కదా, అది కూడా స్వీట్ ఉంటుంది. కొన్ని కొన్ని వాటర్ వేసుకోండి, ఒక టేబుల్ స్పూన్ పైన కొంచెం అంతే. మంటను సిమ్లో పెట్టుకొని కరిగించుకోండి. ఇది పాకం రానవసరం లేదండి, జస్ట్ ఊరికి కరిగితే సరిపోతుంది. బెల్లాన్ని ఒక ముప్పావు గిన్నె కంటే కొంచెం తక్కువ, సగానికంటే కొంచెం ఎక్కువ వేసుకున్నానండి బెల్లము. ముప్పావైనా వేసుకోవచ్చు. బెల్లం కరిగిందండి. ఇంకా స్టవ్ ఆపుకొని మనం ఈ బెల్లం వాటర్నంతా ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి వడబోసుకోవాలి. గిన్నె పెట్టేసుకుందాము. ఇలాంటి స్ట్రైనర్ ఒకటి తీసుకోండి.
బెల్లంలో ఏమన్నా డస్ట్ ఉన్నా కూడా అంతా వచ్చేస్తుంది ఇట్లా కరగబెట్టి పోసుకుంటే. ఇప్పుడు మనము ఒక 5-6 యాలకులను ఇట్లా కొంచెము షుగర్ వేసి దంచి పెట్టుకున్నానండి. కొంచెం యాలకుల పొడి వేసేసుకుందాము. ఈ రవ్వ మిశ్రమం అంతా బాగా కలుపుకుందాము. వేడిగా ఉంటుంది కాబట్టి మనం ఏదన్నా ఇట్లా గరిటె లాంటిది తీసుకొని కలుపుకుందాము. ఇంకా ఎటువంటి పాకం అవసరం లేదండి. అయితే చాలా రోజులు నిలువ ఉండవండి, ఎందుకంటే మనం పచ్చి కొబ్బరి వేసినాం కాబట్టి కొంచెం ఒక 5-6 రోజుల వరకు బాగానే ఉంటాయి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుందామండి. అంతా బాగా కలుపుకుందాము. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో. బాగా ఇట్లా కలిపి పెట్టుకోండి. ఇప్పుడు రవ్వ లడ్డూలను చేసుకుందాము. చూడండి అంతా కలిపి పెట్టుకున్నా బాగా ఇంకా కొంచెం వేడిగానే ఉంది. పూర్తిగా చల్లారకముందే మనము చుట్టుకుందాము లడ్డూలని. మనం ఇలా చేసుకున్నప్పుడు మనకి లడ్డూల్లాగా రాకుండా పొడి పొడిగా అయిపోతుంటే మనము కొంచెము కాచి చల్లార్చిన పాలు కానీ, లేకపోతే మనము నిల్వ ఉండాలనుకునేప్పుడు కొంచెం నెయ్యిని వేడి చేసేసుకున్నా కూడా బాగా వస్తుందండి. కానీ ఇప్పుడు అంత బాగా పర్ఫెక్ట్గా సరిపోయింది. చూడండి బాగా వచ్చింది కదా. అన్ని లడ్డూలను చేసుకుందాము. బాగా కరెక్ట్గా సరిపోయిందండి లడ్డూలు. చూడండి అన్ని రవ్వ లడ్డూలను చేసుకున్నాను, ఎంత బాగా వచ్చినాయో. జీడిపప్పులు, బాదం పప్పు అన్నీ బాగా అన్ని దానిలకు బాగా సరిపోయినాయండి. చూడండి ఒక లడ్డూను నేను కొంచెం తుంపి చూపిస్తా చూడండి ఎంత స్మూత్గా ఉందో. చూడండి ఇట్లా పట్టుకుంటే ఇట్లా ఎంత చూడు చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. బెల్లం కూడా ఒక హాఫ్ కప్పు తీసుకుంటే సరిపోతుందండి. మీకు కొంచెం ఎక్కువ కావాలంటే ముప్పావు కప్పు వేసుకోండి ఒక కప్పుకి. నాకు హాఫ్ కిలోకి ఇన్ని రవ్వ లడ్డూలు అయినాయండి. మీరు కూడా ఈ హెల్తీ రవ్వ లడ్డూలను మీరు కూడా చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మీకు చూపిస్తూనే ఉంటానండి. మీకు ఏదైనా కావాలన్నా నాకు కమెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను. ఉంటానండి, బాయ్ అండి.